హాయ్ బావా, ఏం చేస్తున్నావు?
మధ్యాహ్నం తిని అరిగించుకుంటున్నా.
అరిగిందా? ఇప్పుడేమో టిఫిన్ పెట్టమంటావా?
ఏం తీసుకొస్తావు?
మీకేం కావాలి?
దోశలు ఉన్నాయా?
సూపర్ దోశలు ఉన్నాయి.
సూపర్ దోశలు వద్దు, మామూలు దోశలు రెండు పోసుకుంటా చాలు.
సరే. అరే, దోశ పిండి కొంచెమే ఉంది, ఇడ్లీ పిండి మాత్రం చాలా ఉంది. కొంచెం దీంట్లో కలిపేసి దోశలు పోద్దాము. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విషయం మాత్రం ఎవరు చెప్పకండి. చూద్దాం ఈ దోశలు ఎలా వస్తాయో. మన దోశ పిండి రెడీ. ఏం లేదండి, కొంచెమే దోశ పిండి ఉన్నప్పుడు ఇంకాస్త ఇడ్లీ పిండి కలిపి సూపర్ దోశలు తయారు చేసుకోవడమే. రండి దోశలు పోసేద్దాం. ఈ దోశలు కూడా సేమ్ అన్ని దోశలు లాగానే ఓ 2 గంటలు దోశ పిండి వేసి బాగా తిప్పాలి. మన దోశ బాగా కాలిపోయింది. వావ్, సూపర్ దోశలు రెడీ. చూసారా, సూపర్గా కాలింది మన దోశ. ఎమ్మి ఎమ్మి దోశ రెడీ. బావా, దోశలు రెడీ. సూపర్ దోశలు. తిని ఎలా ఉందో చెప్పండి.
ఏదో తేడా కొడుతుంది.
ఏం లేదు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎలా ఉన్నాయి బావా సూపర్ దోశలు?